చీరలు ఫోల్డింగ్స్ పోకుండా, హ్యాంగర్స్కి వేసినవి జారిపోకుండా నీట్గా ఉండడానికి ఈరోజైతే నేను 2 ఫోల్డింగ్స్ చెప్తాను. ఇలాగా ట్రై చేయండి, ఎప్పుడు కూడా మీకు మంచి మడతలతో అలాగే ఉంటాయన్నమాట. చీరకి యూజ్ చేసే పెట్టికోట్ కానీ బ్లౌజ్ కానీ దీనికే కొంతమంది పెట్టుకుంటూ ఉంటారు కదా, మనం ఎప్పుడో ఒకసారి యూజ్ చేసే చీరలకైతే ఇలాగ పెట్టుకుంటూ ఉంటాము. సో ఇలాగా రెండింటిని కూడా ముందు హ్యాంగర్కి వేసుకున్న తర్వాత ముందు చిన్న ఫోల్డింగ్తో ఒక చివరన ఇలా ముందు వేసేసుకోవాలి. తర్వాత పొడవుగా ఉండే వైపు తీసి దాని మీద నుండి వేసేయాలన్నమాట. ఇలా వేసినప్పుడు ఇదేంటంటే ఇంకా అస్సలు కదలదనమాట. మనం ఎంత లాగినా గుంజినా కూడా ఈ చీర అయితే కింద పడిపోయే ఛాన్సెస్ ఉండవు. హ్యాంగర్కి వేసుకునే వాళ్ళు ఇలాగా పెట్టేసుకోండి. లేదు మీరు షెల్ఫ్లో ఆర్గనైజ్ చేసుకునే వాళ్ళైతే ముందు బ్లౌజ్ని ఇలా లోపలగా పెట్టేసుకొని బ్లౌజ్ పెట్టికోట్ పెట్టుకొని అదే చిన్న folding మడత ముందు వేసేసి డబుల్ ఇక్కడ పొడవుగా ఉండే వైపు ఫోల్డ్ చేసుకునే దాంట్లోకి దాన్ని రెండు పొరలుగా తీసుకొని ఇలాగా లోపలికి పెట్టేసేయండి. ఇంకా మీరు కింద మీద వేసినా కూడా ఈ ఫోల్డింగ్స్ అయితే పోవన్నమాట. ఒకసారి ఇలా ట్రై చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. Thank you for watching. మనము పట్టు శారీస్ అయితే చాలా వేలకు వేలు డబ్బులు ఖర్చు పెట్టి కొంటా ఉంటాము. వీటిని అయితే యూజ్ చేయడం మాత్రం సంవత్సరానికి ఒకసారి 2 సార్లు మాత్రమే యూజ్ చేస్తూ ఉంటాము. వీటిని రెగ్యులర్గా వాష్ చేయము కాబట్టి అప్పుడప్పుడు డ్రై cleaning ఇస్తూ ఉంటాము. ఇక్కడ చూడండి, హుక్స్ అయితే రస్ట్ వచ్చేసాయి. ఇది నేను బొటిక్లో కుట్టించినా కూడా వాళ్ళంతా చీప్ క్వాలిటీ పెట్టారు. సో వీటికైతే రస్ట్ రావడం వల్ల లోపల లైనింగ్ అంతా మరకలు పడినాయి. ఇంకా నయం బయట బ్లౌజ్ మీదకి రాకుండా లోపల లైనింగ్ వరకే ఉన్నాయన్నమాట. లైనింగ్ మంచి క్వాలిటీది అవ్వడం వల్ల లోపల వరకే స్ప్రెడ్ అయింది, బయటికి రాకుండా. సో ఇలాంటి ప్రాబ్లం ఎవరికైనా వచ్చినా లేదా వస్తుందని డౌట్ వచ్చినా కూడా వెంటనే మీరైతే ఇలాగా చేసేయండి. మీకు నెక్స్ట్ ఆ ప్రాబ్లం రాకుండా ఉంటుంది. సెల్లో టైప్ తీసుకొని హుక్స్ పైన అంటే హుక్స్ అంతా కూడా నీట్గా కవర్ అయ్యేలాగా ఇలా వేసుకోండి. మనం ఎప్పుడో ఒకసారి కదా యూజ్ చేసేది, సో అప్పటి వరకు ఇది సేఫ్గా ఉంటాయి అనమాట. అప్పటి వరకు ఫోల్డింగ్స్తో ఉంటాయి కాబట్టి ఆ ప్లేస్ అంతా కూడా మరకలు మరకలుగా పడతా ఉంటాయి. లేదంటే ఆల్రెడీ మరకలు వస్తే కనుక హుక్స్ తీసేసి కొత్త హుక్స్ వేపించేసుకోండి. రెగ్యులర్గా యూజ్ చేసే చున్నీలు కానీ స్కార్ఫ్లు కానీ కొన్ని ఎక్కువగానే ఉంటా ఉంటాయి కదా. ఇలా స్కార్ఫ్లు అయితే బయటనే పెట్టేసుకుంటూ ఉంటాము. ఇవి ఆర్గనైజ్ చేసుకోవడం కొంచెం కష్టం అనమాట. మనం ఎంత నీట్గా మడత పెట్టుకున్నా కూడా చున్నీలు మడతలు పోతూ ఉంటాయి అనమాట. ఇవి ఎక్కువగా ఉండడం వల్ల ఎప్పుడు కూడా షెల్ఫ్ అంతా కూడా అంత గందరగోళంగా ఉంటా ఉంటుంది ఎక్కడ పెట్టుకున్నా కూడా. ఇలాంటి ఒక హ్యాంగర్ తీసుకొని దీనికైతే మీరు యూజ్ చేయని బ్యాంగిల్స్ ఏమైనా ఉంటే ఇలా వేసేసుకోండి. ఇలా బ్యాంగిల్స్ వేసుకున్న తర్వాత మళ్ళీ హ్యాంగర్ని యథావిధిగా ఇలాగా క్లోజ్ చేసేసుకొని ఇప్పుడు నేను బీరువాలో కానీ లేదంటే కబోర్డ్లో కానీ మీరు ఇలాగా ఆ బ్యాంగిల్స్లో నుంచి ఇవి మంచిగా ఆర్గనైజ్ చేసేసుకోవచ్చు. ఈ ఒక హ్యాంగర్కి 10 బ్యాంగిల్స్ వరకు పడతాయి అనమాట. 10 చున్నీలు స్కార్ఫ్లు మనము నీట్గా పెట్టేసుకోవచ్చు. ఇవి ఫోల్డింగ్స్ అవసరం లేకుండా. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. వాడి పడేసే టూత్ బ్రష్లతో మనమైతే ఈరోజు మంచి శారీ ఆర్గనైజర్ ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఈ వీడియోలో షార్ట్గా చెప్పడం కొంచెం కష్టంగా ఉంది కాబట్టి ఆల్రెడీ ఇది ఫుల్ వీడియో ఛానల్లో అప్లోడ్ చేశాను. మీకు ఎవరికైనా దీనిపైన ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి ఛానల్ని విజిట్ అయ్యి ఛానల్లో చెక్ చేయండి. మన ఛానల్లో అన్నీ కూడా రీయూజెస్ వీడియోస్ ఉంటాయన్నమాట. ఎక్కువగా craft ఐడియాస్ ఉంటా ఉంటాయి. సో kichentips ఇలాంటివి కూడా ఉంటాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి ఛానల్ని చెక్ చేయండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుందన్నమాట.
వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటి రీయూజెస్ వీడియోస్, వేస్ట్ బాటిల్స్తో క్రాఫ్ట్స్ ఐడియాస్, అంటే వేస్ట్ ఐటమ్స్తో చాలా రీయూజెస్ వీడియోస్ అనమాట అన్నీ కూడా. సో ఇలాంటివి మన ఛానల్లో ఎక్కువగా ఉన్నాయి. ఒకసారి ఛానల్ని చెక్ చేయండి, వీడియోని లైక్ చేయండి. Thank you for watching.
ఎన్ని రోజుల నుంచి పట్టిన మురికైనా సరే బాత్రూమ్ చాలా సింపుల్గా ఎటువంటి కెమికల్ లేకుండా, రూపాయి ఖర్చు లేకుండా ఇంట్లో ఉండే వాటితో న్యాచురల్గా మీరైతే చాలా బాగా క్లీన్ చేసేసుకోవచ్చు. దానికి కావాల్సింది ఒక బౌల్లో వాటర్ తీసుకొని 2-3 నిమ్మకాయల్ని అలాగే కట్ చేసి వేసేసుకున్నాను. ఇక్కడ ఆరెంజ్ పీల్స్ అనేవి పూర్తిగా ఆప్షనల్, మీ ఇష్టము. నీళ్ళు ఇలా బాయిల్ అయ్యే టైంలో 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసేసుకొని నీళ్ళని బాగా బాయిల్ చేసేసుకోవాలి. ఇలా మరుగుతున్న టైంలో స్టవ్ ఆఫ్ చేసేసి 1 స్పూను సర్ఫ్ వేసాను. డిటర్జెంట్ లిక్విడ్ ఉన్నా సరే ఏదైనా పర్వాలేదు. ఇలా వేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకు తీసేసుకొని వీటిని అయితే వడకట్టుకోవాలి. దాంట్లోకి నేను ఇక్కడ లైజాల్ వేసాను. లైజాల్ అనేది కంపల్సరీ వేసుకోవాలి, ఇది మంచి షైనీగా రావడానికి ఉంటుంది. ఫుల్ వీడియో ఛానల్లో అప్లోడ్ చేశాను, కింద లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇలా లిక్విడ్ అంతా కూడా మొత్తం బాత్రూమ్ అంతా స్ప్రెడ్ చేసేసుకొని నీట్గా బ్రష్ చేసేసుకొని క్లీన్ చేసేసుకోవాలన్నమాట. చాలా సూపర్గా వస్తుంది. బాత్రూమ్ ఎప్పుడు నీట్గా ఉండాలంటే కొన్ని టిప్స్ కూడా చెప్పాను. సో ఫుల్ వీడియో ఒకసారి చెక్ చేయండి. దీంట్లో మొత్తం కంప్లీట్గా చెప్పడానికి అవ్వడం లేదు. సో వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. ఎన్ని ఇయర్స్ నుంచి పేరుకున్న పొట్టలో కొవ్వైనా సరే మనకి ఎటువంటి డైటింగ్స్తో ఎటువంటి యోగాలతో జిమ్లతో అవసరం లేకుండా నచ్చిన ఫుడ్ తింటూ ఇంట్లోనే ఈజీగా మీరైతే మీ బెల్లీ ఫ్యాట్ని తగ్గించేసేసుకోవచ్చు అనమాట. సో దీనికి కావాల్సింది ఫస్ట్గా నేను ఇక్కడ వాటర్ తీసుకున్నాను, 1 లీటర్ వాటర్ తీసుకున్నాను. దాంట్లో బిర్యానీ ఆకు వేసాను, అలాగే 1 స్పూన్ మెంతులు, 1 స్పూన్ జీలకర్ర అండ్ అలాగే 1 స్పూను సోంపు వేసుకోవాలన్నమాట. ఇవన్నీ కూడా బాగా మరిగి మొత్తము 10 మినిట్స్ మరిగించుకోండి. వీటిలో నుంచి అంతా బాగా వచ్చేలాగా. మీకు ఫుల్ వీడియో కావాలంటే ఛానల్లో ఇచ్చాను, లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇది చాలా బాగా వర్కౌట్ అవుతుంది. ఇది డైలీ 3 టైమ్స్ తీసుకోవాలన్నమాట. మీరు ఫుడ్ తీసుకునేదానికి ఒక 1 అవర్ ముందు ఈ వాటర్ తాగాలి. డైలీ 3 టైమ్స్ తాగడం వల్ల టోటల్గా మీకు ఒక 3 డేస్లోనే దీని బెటర్ రిజల్ట్స్ అనేవి కనిపిస్తాయి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఒకసారి ఛానల్లో ఫుల్ వీడియో చూడండి. ఓకే అండి, ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. ఈ రోజులో అయితే ఫ్రిడ్జ్ లేని వాళ్ళు లేరు కదా. సో ఫ్రిడ్జ్లో వాడకం అయితే మనం కొన్ని పొరపాట్లు చేస్తూ ఉంటాము. వాటిలో ఇలాంటి కూరలు ఏవైనా మిగిలిపోయినవి ఫ్రిడ్జ్లో పెట్టేటప్పుడు మూతలు లేకుండా పెట్టకూడదు. ఇలా మూతలతో కానీ లేదంటే బాక్స్లో కానీ పెట్టి పెట్టాలి. వేడి వేడిగా ఉండేటివి పాలు లాంటివి, కూరలు లాంటివి ఏవైనా కూడా వేడిగా అలాగే పెట్టకూడదు. అవి చల్లగైన తర్వాత మాత్రమే ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలన్నమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి టమాటాలను అయితే అస్సలు ఫ్రిడ్జ్లో పెట్టకూడదు. వీటిలో ఉండే సి విటమిన్ పోతుంది, దాని టేస్ట్ కూడా మారిపోతుంది. సో టమాటాలని బయటనే పెట్టుకొని మనం వాడుకోవడం చాలా బెటర్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి మనం ఫ్రిడ్జ్లో పెట్టిన కూరల్ని బయటకు తీసి వేడి చేసి మళ్ళీ మిగిలిపోయాని మళ్ళీ పెట్టడం, మళ్ళీ వేడి చేయడం అట్లా 2-3 సార్లు చేయకూడదు. ఒకసారి మాత్రం యూజ్ చేసేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి బ్రెడ్ ప్యాకెట్ని అయితే ఫ్రిడ్జ్లో పెట్టకూడదు, దాంట్లో పోషకాలన్నీ పోతాయన్నమాట అవి డ్రై అవ్వడం వల్ల. ఇలా తెచ్చుకున్న కూరగాయల్ని ఏదైనా కాటన్ టవర్లో కానీ లేదంటే కాటన్ క్లాత్లో కానీ పెట్టి కవర్లో పెట్టి స్టోర్ చేసుకోవాలి. అలాగే తేనెని అయితే అస్సలు ఫ్రిడ్జ్లో పెట్టకూడదు. మనకి రియల్గా ఉండే స్వచ్ఛమైన తేనె అయితే అస్సలు ఎక్స్పైరీ డేట్ ఉండదు కాబట్టి బయట స్టోర్ చేసుకోవాలి. నాన్ వెజ్ కానీ ఎగ్స్ కానీ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నప్పుడు ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉండాలి, లేదంటే బ్యాక్టీరియా ఫామ్ అవుతుంది. Thank you.
హలో అండి, ఎటువంటి శ్రమ లేకుండానే చాలా సింపుల్గా ఈజీగా ఇంత చక్కగా మన చేతులు అయితే జస్ట్ 10 మినిట్స్లో ఎర్రగా అవుతాయన్నమాట. సో దీనికోసం మీరు ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదు, జస్ట్ ఉల్లిపాయ పొట్టు ఉంటే సరిపోతుందన్నమాట. ఇలాగా ఉల్లిపాయల పైన ఉండే కొంచెం పొట్టును తీసుకొని ఒక గిన్నెని పెట్టుకొని స్టవ్ పైన ఈ ఉల్లిపాయ పొట్టు అంతా కూడా దాంట్లో వేసేసుకొని ఒక చిన్న కప్పు బెల్లం తురుము వేసుకోవాలి. దానిలో మీరు ఏదైనా ప్రమిద లాంటిది కానీ లేదంటే ఏదైనా చిన్న గిన్నె కానీ పెట్టేసుకొని ఇలా బోర్లిచ్చుకొని దానిపైన ఒక చిన్న గిన్నె పెట్టుకోవాలి. ఇలా పైన ఒక ఫుల్గా కవర్ చేసేలాగా, అంటే గాలిలో బయటికి పోకుండా ఆవిరి బయటికి పోకుండా కవర్ చేసేలాగా ఒక బౌల్ పెట్టుకొని దాంట్లో కొంచెం వాటర్ వేసుకొని ఇలాగా జస్ట్ ఒక 10 మినిట్స్ మీరు దానిపైన స్టవ్ పైన మీడియం ఫ్లేమ్ కానీ లో ఫ్లేమ్లో కానీ ఉంచారంటే ఇలా చిక్కటి లిక్విడ్ వస్తుంది. చూడండి కలర్ ఎంత చక్కగా ఉందో. దీనిని మీరు కావాల్సినంత ప్రిపేర్ తీసుకొని మీరు దీంట్లో కుంకుమ యాడ్ చేసేసుకొని మీకు చేతులకి చక్కని డిజైన్ వేసేసుకొని ఎట్లా కావాలంటే అట్లా వేసేసుకోవచ్చు. ఫుల్ వీడియో మన ఛానల్లో అప్లోడ్ చేశాను, ఎవరికైనా కావాలంటే కింద లింక్ ఇస్తాను, చెక్ చేయండి. ఇదైతే చాలా ఈజీగా జస్ట్ పెడుతుండగానే ఒక పక్క డ్రై అయిపోతుంది అనమాట. చాలా సింపుల్గా అయిపోతుంది. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. Thank you for watching. Hello అండి, మీ జుట్టు సూపర్ ఫాస్ట్గా పెరగాలన్నా సిల్కీగా షైనీగా తయారవ్వాలన్నా ఈ ఒక్క రెమెడీ ట్రై చేయండి, తప్పకుండా వర్కౌట్ అవుతుంది. ఒక గ్లాస్ వాటర్ తీసుకున్నాను 200 ml. దాంట్లోకైతే 1 స్పూన్ అవిసె గింజలు వేసాను, అలాగే 1 స్పూన్ రైస్ ఫ్లోర్ వేసాను. రైస్ ఫ్లోర్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది మీ జుట్టు సిల్కీగా షైనీగా ఉండడానికి, డాండ్రఫ్ కంప్లీట్గా వదిలిపోవడానికి రైస్ ఫ్లోర్ చాలా బాగా యూజ్ అవుతుంది. అవిసె గింజలు అనేది జుట్టుని స్ట్రాంగ్గా చేయడానికి, జుట్టు కుదుళ్ళ నుండి దృఢపడడానికి బాగా యూజ్ అవుతుంది అనమాట. చూడండి కన్సిస్టెన్సీ అనేది ఇలాగా జిగురుగా వచ్చిన తర్వాత ఇలా ఆఫ్ చేసేసుకోండి. ఇది థిక్ కన్సిస్టెన్సీ ఉండకూడదు అనమాట, జెల్ లిక్విడ్ లాగా కాకూడదు, ఇలా లిక్విడ్ బేస్లో మాత్రమే ఉంచుకోవాలి. సో అందుకోసం 200 mlకి 1 స్పూన్ వేసాను. ఇలా తలంతా బాగా పట్టేలాగా అప్లై చేసేసుకొని మీరు రెగ్యులర్గా చేసే షాంపూతో వాష్ చేయండి. మీరే చూస్తారు జుట్టు అనేది ఎంత సిల్కీగా ఎంత షైనీగా కనపడుతుందో. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఫుల్ వీడియో కావాలంటే లింక్లో ఇస్తాను, ఒకసారి ఛానల్లో చెక్ చేయండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ యాక్టివేట్ చేయండి. Thank you.